కడప జిల్లా పోరుమామిళ్ల గ్రామంలోని సామాజిక ఆరోగ్య కేంద్రమును ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి అకస్మాత్తుగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన ఆసుపత్రికి వచ్చిన పేషెంట్లను అడిగి కొంత సమాచారాన్ని తెలుసుకున్నారు. అలాగే అక్కడ పనిచేస్తున్న డాక్టర్లతోనూ సిబ్బందితో మాట్లాడి గతంలో కంటే ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రికి పేషెంట్లు మూడు వందల యాభై నుండి నాలుగు వందల వరకు ప్రతిరోజు వస్తున్నారని, అదే కాకుండా మహిళలు డెలివరీలు కూడా ఆసుపత్రిలో జరుగుతున్నాయని ఆసుపత్రి రికార్డులు పరిశీలించి ఇంకా ప్రజలకు వైద్యాన్ని బాగా అందించాలన్నారు. కావున ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, జగనన్న చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల వల్ల ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలన్నారు. జగనన్న మళ్ళీ రిపీట్ జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిగా రావాలని, అప్పుడే ఈ సంక్షేమ పథకాలని అమలు అవుతాయని తెలిపారు.
ఎక్కడి నుంచి వస్తాయి?
హైదరాబాద్ నుంచి.
మనం పంపిస్తే ఎన్ని రోజులు వస్తాయి?
వన్ వీక్ అయింది సార్.
వన్ వీక్లో వస్తాయి.
వన్ వీక్.
అట్లయితే చెప్తా, వాళ్ళు కూడా పనులు కట్టించుకునే వాళ్ళకు కూడా.
అదే ఫుల్ సెట్ కాదు సార్, కొన్ని కొన్ని.
అదే అదే ఒకటి రెండు సపోర్టుగా కట్టింది.
అవన్నీ. అవును సార్.
సరే సరే సరే. ఎవరికి నీకు కాలు ఇరిగిందా? ఎప్పుడు? కట్టు కట్టాలని చెప్పింది డాక్టర్ మీకేనా? ఎవరు రాలేని ఏంటమ్మడి? కాలు దెబ్బ తగులుతేనే ఒక్కదానే వచ్చిన కొడుకులు కోడలు ఎవరు లేరా? వచ్చి చూపించుకో, ఇక్కడ బాగా చూస్తారు.
కంప్యూటర్ కంప్యూటర్ ఉంది.
ఇదంతా కంప్యూటర్ కంప్యూటర్ సంబంధించి అక్కడి నుంచి షిఫ్ట్ అయినారు. ఏమయ్యా నీకేమి చూసినారా?
చూసినాం సార్.
మాత్రలు తినడం బీపీ మాత్రలు రోజు వేసుకుంటున్నావా? ఏ ఊరు? జాగ్రత్తగా వేసుకో మాత్రలు, బీపీ ఎక్కువ అయితే తల పడుతుంది. కాళ్ళు బీపీ షుగర్ ఉందా? జాగ్రత్తగా చూసుకో, జాగ్రత్తగా వాడు. ఏమ్మా ఏమ్మా ఏమి నీకు అప్పుడు వచ్చిన మోకాళ్ళ నొప్పులు? ఏం బలంగా కూడా లేవు కదా నువ్వమ్మా? నీకు మోకాళ్ళ నొప్పులే. ఇప్పుడు అందరు పెద్ద అప్పుడు కష్టపడుతున్నప్పుడు నొప్పులు రావడంలే, ఇప్పుడు ఇంటికాడ కూర్చొని నొప్పులు వస్తున్నాయి. పిల్లలు బాగున్నారు? సరే, బాగానే చూస్తున్నారు కదా?